నమస్తే, welcome to Aadhan. నమస్తే చక్రవర్తి గారు.
నమస్తే కిషోర్ గారు.
చక్రవర్తి గారు, మీరు మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఒక తాజాగా ఒక వీడియో పెట్టారు. జగన్మోహన్ రెడ్డి విద్యా విధానాన్ని, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు కానివ్వండి, ఆయన అంశాలు ప్రతి ఒక్కటి మీరు చాలా లోతుగా వెళ్ళి మరీ తూర్పారబట్టిన పరిస్థితి. ఎంతగా చెప్పారంటే, ఒక పందికి లిప్స్టిక్ పూస్తే ఎలా ఉంటుందో అలా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినట్టు విద్యా విధానం, ఆయన విధానాలు అని చెప్పేసి కూడా చాలా తీవ్రంగా విమర్శించారు. ఇంగ్లీష్ మీడియం దగ్గర నుంచి టోఫెల్ దగ్గర నుంచి ప్రతి ఒక్క దాని మీద పదునైన విమర్శలు చేశారు. ఎందుకంత వ్యతిరేకత? మీ వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన విధానాల మీద, లేదంటే ఆంధ్రప్రదేశ్లో విద్యా విధానం మీద, దేని మీద?
జగన్మోహన్ రెడ్డి గారి విద్యా విధానాల మీద, ప్రతిపక్షాల వైఫల్యాల మీద, అందరి మీద నాకు తీవ్రమైన అభిప్రాయాలు ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీలు కూడా వాటి పాత్ర పోషించడంలో విఫలమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా విద్యా వ్యవస్థని అతలాకుతలం చేస్తున్నారు. కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి ఒక షో, ఇది ఎడ్యుకేషన్ సెక్టర్లో మేము ఏదో భారీగా సాధిస్తున్నాం. దీనికి ఉన్న ఆధారాలు నా దగ్గర ఏంటంటే, రాష్ట్రం విద్యారంగంలో, ప్రత్యేకంగా ప్రాథమిక విద్యారంగంలో హార్వర్డ్ యూనివర్సిటీ, ఇన్ఫ్యాక్ట్ నేను స్టాన్ఫర్డ్ అన్నాను కానీ it's Harvard University Institute of Competitiveness అనేది ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు అన్ని దేశాల్లో they do studies విద్యారంగంలో. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై రెండులో చేస్తే, అంటే అన్ని రాష్ట్రాల యూనియన్ టెరిటరీలు, ముప్పై ఐదు రాష్ట్రాల యూనియన్ టెరిటరీ కల్పన చేస్తే మనం పంతొమ్మిదో ర్యాంక్లో ఉంటే ఈ సంవత్సరం అది ఇరవై ఐదుకి డ్రాప్ అయింది.
సో ఇంగ్లీష్ మీడియం మీద ఏంటి మీకు వ్యతిరేకత?
అది తీసుకొచ్చిన పద్ధతి ఏదైతే ఉందో, ఇది నే నా వ్యతిరేకత. ఇది ఇదే విధంగా ఇంగ్లీష్ మీడియం గతంలో వచ్చినప్పుడు కూడా వైసీపీ సాక్షి పత్రిక చాలా ఎక్స్టెన్సివ్గా రాయటం జరిగింది. వ్యతిరేకత ఎక్కడంటే, సరే ఇంగ్లీష్ మీడియం తీసుకురావాలా వద్దా అనేది అది వేరే డిబేట్. ఇంగ్లీష్ మీడియం తెచ్చినప్పుడు
మీ అభిప్రాయం ఏంటి, తీసుకురావాలా వద్దా?
ప్రజలకు స్వేచ్ఛ ఉండాలి. ఇంగ్లీష్ మీడియం కావాలనుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కావాలనుకున్న వాళ్ళకి తెలుగు మీడియం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే చాలా దేశం, ఇప్పుడు చైనా ఉంది, there is no English medium. Japan, there is no English medium. France వాళ్ళ సొంత భాష నేర్పించుకుంటారు. కాబట్టి ప్రజలకి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండాలి. సరే, మనది కొంచెం థర్డ్ వరల్డ్ కంట్రీ, పాశ్చాత్య దేశాలకు వెళ్ళటం, బ్రిటిష్ కల్చర్ ఇంకా ఉంది, కానీ కనీసం ప్రజలకి స్వేచ్ఛ ఉండాలి. ఏది తల్లిదండ్రులకి తన పిల్లల్ని ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా అనేది ఒకటి. రెండవది నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు అంత అర్ధాంతరంగా ఉన్న పళంగా పిల్లలందరికీ ఇంగ్లీష్ మీడియం అంటే వాళ్ళ చదువుల మీద చాలా ప్రభావం పడుతుంది. మీరు కనుక సిన్సియర్గా ఉంటే ఫస్ట్ క్లాస్లో మొదలుపెట్టి, అంటే మొదటి సంవత్సరం ఫస్ట్ క్లాస్ పిల్లలందరికీ ఇంగ్లీష్ మీడియం అని చెప్తాం, మనం టీచర్లకు శిక్షణ ఇచ్చుకోవచ్చు. ఈ పిల్లలు సెకండ్ క్లాస్కి వచ్చిన తర్వాత అట్లా క్రమక్రమంగా మీకు పదేళ్లలో ఇంగ్లీష్ మీడియం వచ్చేది.
కానీ బెండపూడి లాంటి స్కూల్లో విద్యార్థులు అద్భుతంగా అమెరికన్ యాక్సెంట్లో ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు కదా, మరి చూసారా మేము పెట్టిన ప్ర ప్రవేశపెట్టిన విద్యా విధానాల వల్ల ఎంత అద్భుతంగా చదువుకుంటున్నారు అని చెప్పేసి ప్రభుత్వం గొప్పగా చెప్తున్న నేపథ్యంలో మీరు ఇంకా మళ్ళీ ఒకటో తరగతి నుంచి మొదలు పెట్టాలి, పదో తరగతి దాకా తీసుకురావాలంటే దాని మీద ప్రభుత్వం చేసే వాదనే కరెక్ట్ అనుకుంటారు కదా.
నేను అదే అంటున్నాను. ఇప్పుడు ఆ బెండపూడి బెండపూడి ఇంగ్లీషు హాస్యాస్పదం. అది ఇంగ్లీష్ కాదు, అది యాస. ఇంగ్లీష్ అంటే మీకు గ్రామర్ ఉంటుంది, అంటే వ్యాకరణం, వొకాబ్యులరీ అంటే ఏ పదజాలం ఏం వాడాలి, స్ట్రక్చరు, ఇవి ముఖ్యం ఇంగ్లీష్ భాష. అమెరికా వాళ్ళ యాస ఇప్పుడు మనం మనకు తెలంగాణ యాస ఉంది, ఉత్తరాంధ్ర యాస ఉంది, గోదావరి జిల్లాల యాస ఉంది. యాస నేర్చుకుంటే భాష వచ్చినట్లు కాదు. తెలుగు అయినా ఇంగ్లీష్ అయినా ఏ ఏ భాష అయినా మీకు గ్రామర్ రావాలి, వొకాబ్యులరీ రావాలి, సెంటెన్స్ కన్స్ట్రక్షన్ రావాలి, మాట్లాడటం రావాలి, కమ్యూనికేషన్ అంటే ఇంగ్లీష్లో. యాస భాష కాదు. అమెరికా యాస పెట్టి ఏదో మనం ఏదో ఇంగ్లీష్ భాష వచ్చిందంటే నో,
అంటే వాళ్ళకి భాష అంత పట్టు లేకుండానే మాట్లాడుతున్నారంటారు.
అసలు హాస్యాస్పదం.
యాస.
అమెరికా యాస మనకెందుకు, ఏం చేసుకోవడానికి మనకు అమెరికా యాస? మనం అమెరికాలో బతకపోతున్నాం, ఇక్కడ ఉండేవాళ్ళం. Our English is this is how our English sounds. We don't need to have an American English. అమెరికాలో ఉండేవాళ్ళు అమెరికా ఇంగ్లీష్ మాట్లాడతారండి. యూకేలో అమెరికా ఇంగ్లీష్ మాట్లాడరు. ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్ వాళ్ళ ఇంగ్లీష్ యాస వేరు. ఏ ఏ దేశానికి ఉంటే యాస ఆ దేశానికి ఉంటుంది. హాస్యాస్పదం. It is a joke. That is what I'm saying. ఈ ఈ ప్రభుత్వంలో ఆ పిల్లల్ని తీసుకొచ్చి టీవీల ముందు తీసుకొచ్చి అది అది ఇంగ్లీష్ కాదు. English is all about you know how you teach your children to read, ఎట్లా చదవాలి.
అదే రకంగా మీరు టోఫెల్ మీద కూడా చాలా పెద్ద విమర్శలు చేశారు. ఏంటి మీకు అభ్యంతరం ఏంటి? ఇప్పుడు చిన్నప్పటి నుంచే టోఫెల్ చదువుకోవడం అనేది తప్పు అంటారా?
ప్రతి విద్యా విధానం ఈ ప్రభుత్వంలో is just a show. ఏది ప్రజల్ని మభ్యపెట్టడానికి తప్పితే స్ట్రాంగ్ ఫౌండేషన్స్ వేసి పిల్లలకు విద్యార్థులకు సరైన చదువులు చెప్పాలనే ఆలోచన లేదు. Test of English as foreign language అంటే విదేశాలకి పై చదువులకు వెళ్ళటానికి, ఏది డిగ్రీ చదివిన తర్వాత మన దగ్గర మాస్టర్స్కి వెళ్ళేటప్పుడు టోఫెల్ రాస్తారు. అది కూడా ఎందుకు, టోఫెల్ కూడా అమెరికా వెళ్ళటానికి, మళ్ళీ యూకేకి వాటికి ఇంకో పరీక్ష ఏదో ఉంది వేరే దేశాలకు వెళ్ళటానికి. అది కేవలం మీ భాషా పటిమ ఎట్లుందో తెలుసుకోవటానికి రాసే పరీక్ష. ఓ నెల రెండు నెలల్లో చదువుతారు అంతే. టోఫెల్ నేను రాశాను నైంటీ త్రీ పంతొమ్మిది వందల తొంభై మూడులో అమెరికా వెళ్ళటానికి టోఫెల్ రాశాను. TOEFL is just a English language. దాని తర్వాత మళ్ళీ జిఆర్ఈ రాయాలి. అది ప్రతి విద్యార్థికి ఎందుకు చదువుతాం? అసలు భారతదేశంలో విద్యార్థులు భారతదేశంలో ఉంటారు నైంటీ నైన్ పర్సెంట్. ఎంతమంది వెళ్తారు అమెరికాకి? ఒక్క శాతం పోతే చాలా గొప్ప. వాళ్ళందరికీ ఇప్పుడు ప్రతిరోజు టోఫెల్ అంటారు. మీకు ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుందండి. మీకు చిన్నప్పటి నుంచి క్లాస్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుంది. ఇంగ్లీష్ సబ్జెక్ట్ సరిగ్గా నేర్పించుకోవాలి కానీ టోఫెల్ నేర్పించడం అనేది అని ప్రజలని దగా చేయటం, తల్లిదండ్రులకి మా పిల్లలు ఏదో చాలా గొప్ప సాధిస్తున్నారన్న ఒక అపోహ కలిగించటం, that is the purpose.
అంటే ప్రతి పిల్లాన్ని అమెరికా వెళ్ళటానికి సంసిద్ధం ఇప్పటి నుంచే చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పుకోవచ్చు కదా.
అరే రెండు నెలలు చదువుకునే పరీక్ష సార్ అది. It is that is not what ఈ TOEFL is not that. TOEFL is a very easy exam. It is I I T లాగా చాలా క్లిష్టమైన పరీక్ష కాదు.
Okay okay.
It is not a very difficult exam. మళ్ళీ జిఆర్ఈ అంటే కొంచెం ఇష్టం, కొంచెం కష్టం. ఏది మీరు పీజీకి అప్లై చేసేటప్పుడు. టోఫెల్ is not, మళ్ళీ ఎస్ఏటీలో కొంత మ్యాథ్ అవి ఉంటాయి, but TOEFL is not that. And you do not need at that. మూడో తరగతి పిల్లలకు టోఫెల్ నేర్పించడం అనేది హాస్యాస్పదమైన విషయం. ఇంకేదైనా మీరు ఐఐటి అంటే సరే ఆలోచించవచ్చు, ఏదో కష్టమైంది, చాలా క్లిష్టమైన పరీక్ష, ప్రపంచంలోనే they say it is a very difficult exam ఏది I I T J E. But TOEFL is is a joke is what I'm saying. కాకపోతే తల్లిదండ్రులకు, అమాయకులకి, గ్రామాల్లో ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుంది? టోఫెల్ అంటే ఓ మా వాడిని పంపిస్తాడు జగన్మోహన్ రెడ్డి అమెరికా అనుకుంటారు. ఎంతమందిని పంపిస్తాం? You take any profession. ఇప్పుడు మీ మీ ప్రొఫెషన్ ఉందండి మీడియాలో, media people will be here, journalist will be here, engineers will be here, accountants ఇక్కడే, టీచర్లు ఇక్కడే, డాక్టర్లు ఇక్కడే పనిచేయాలిగా. తొంభై తొంభై తొమ్మిది శాతం డాక్టర్లు ఇవాళ భారతదేశంలో ఉంటున్నారుగా, అందరం ఇక్కడే పనిచేస్తాం మనం.
ఖచ్చితంగా.
వాళ్ళకి టోఫెల్ ఏంటి అసలు? ఒక శాతం పోతే ఎక్కువనే అనేది. మన కోటి నలభై లక్షల జనాభాలో ఒక శాతం అంటే తట్టుకోలేము అసలు వేరే దేశాలు అంతమంది వెళ్ళినా. సంవత్సరానికి పోతే మూడు లక్షలు నాలుగు లక్షలు భారతదేశ వ్యాప్తంగా. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై లక్షల స్టూడెంట్స్ ఉన్నారు. You understand what I'm saying? There forty lakh students in just Andhra Pradesh రాష్ట్రంలో. టోఫెల్ అనేది is a joke.
మరి ఎందుకు ప్రతిపక్షాలు కూడా మీరు చెప్తున్నారు టోఫెల్ అనేది ఒక చిన్న జోక్ అంటున్నారు, English medium ఇలా ప్రవేశపెట్టకూడదు, దీనివల్ల నష్టం తప్ప లాభం లేదంటున్నారు.
Exact, అవును,
అంటే ఇప్పుడు ప్రవేశపెట్టిన విధానం వల్ల. మరి దీని మీద ప్రతిపక్షాలు ఎందుకు పోరాటం చేయట్లేదు అంటారు?
ఎగ్జాక్ట్. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్రాప్లో పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు is just doing a show business. TOEFL అంటాడు, ఐబీ అంటాడు, తిరుపతిలో ఎడ్యుకేషన్ సమ్మిట్ అంటాడు, ట్యాబ్స్ అంటారు. నేను ట్యాబ్స్ ఇవ్వటం తప్పనట్లేదు,
అదే దాని గురించి కూడా మనం మాట్లాడదాం.
ట్యాబ్స్ అంటారు, డిస్ప్లే ప్యానల్స్ అంటున్నారు, ఏమండి బైజూస్ అంటారు, అవన్నీ బాగానే. అసలు శిక్షణ ఇవ్వాల్సిన టీచర్లకు శిక్షణ ఇవ్వకపోతే ఇవన్నీ పెట్టుకుని ఏం చేస్తాం? మీకు బ్రహ్మాండమైన కారు ఇస్తానండి, బిఎండబ్ల్యూ కారు, మీకు నడపడం రాదు. You understand what I'm saying?
అవును.
మూడు లక్షల మంది టీచర్లు ఉన్నారు, వాళ్ళకి శిక్షణ ఇవ్వాలి. అవి ఎక్కడ మనకు కనిపించవు. It's huge budget. Tabs అన్నారు అనుకోండి, అందరి చేతిలో ట్యాబ్లు వచ్చేస్తాయి, పిల్లలు అందరూ చూస్తారు, మంచి ఆటలు ఆడుకోవచ్చు, అన్ని చూసి సినిమాలు చూసుకోవచ్చు, అన్ని చేయొచ్చు, యూట్యూబ్ వీడియోలు చూసుకోవచ్చు, అన్ని బ్రహ్మాండంగా ఉంటుంది.
ఈ మాట అన్నందుకే కదా ప్రతిపక్షాలు తిట్టిపోతుంది.
బట్ ప్రతిపక్షాలు కూడా, నేను అదే అంటున్నాను, రైట్, నేనేమంటే ప్రతిపక్షాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పడితే ఇంకా ఇంకెవరు రాష్ట్రానికి దిక్కు.
రకరకాల పోర్న్ సైట్లు కూడా చూస్తున్నారని చెప్పేసి ట్యాబుల వల్ల ఉపయోగం లేదంటేనే కదా.
ఇవాళ టెన్త్ క్లాస్ పర్సంటేజ్ తొంభై నుంచి డెబ్బై రెండున్నర శాతానికి పడిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో తొంభై శాతం పైన తొంభై రెండు శాతం ఉన్నది, ఇవాళ డెబ్బై రెండు డెబ్బై మూడు శాతానికి పడిపోయింది. ఐబీ అని తెచ్చారు, సిబిఎస్ఈ అన్నారు. సిబిఎస్ఈ ఏంటి, ఐబీ ఏంటి? మీరు ఇంతకు సిబిఎస్ఈ చేస్తారా, ఐబీ చేస్తారా? సి మనకి స్టేట్ సిలబస్ అండి. స్టేట్ సిలబస్ చాలా కాలంగా it's a very strong curriculum. ఏది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఎడ్యుకేషన్ సిలబస్ మంచి సిలబస్. ఏది సిబిఎస్ఈ కంటే క్లిష్టమైంది, ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్ సిబిఎస్ కంటే క్లిష్టమైంది. సరే, అందరూ సిబిఎస్ఈ అంటున్నారు, I do not support it. మరి మీరు తెద్దాం అనుకున్నారు సిబిఎస్ఈ, మళ్ళీ ఐబీ ఏంటి?
I B is an international baccalaureate అనే సిలబస్. అది మొత్తం హైదరాబాద్లోనే పదిహేను స్కూళ్ళు లేవు, ప్రపంచవ్యాప్తంగా ఇరవై వేలు ఎంతో ఉంటాయి స్కూళ్ళు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నాయి నలభై వేలు. ఎట్లా చేస్తారు వాళ్ళకి? ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై ఐదు దేశాల్లో మొత్తం కలిపి ఇరవై లక్షల మంది విద్యార్థులు ఉన్నారు ఐబీలో. Because it's a difficult curriculum. టీచర్లు ముందు సర్టిఫై చేయాలి, టీచర్లు ఆ ట్రైనింగ్ తీసుకోవాలి, బాగా ఖర్చుతో కూడుకున్న పని. ప్రపంచవ్యాప్తంగా ఇరవై లక్షలు ఉన్న ఐబీలో ఆంధ్రప్రదేశ్లో నలభై లక్షలను ఎట్లా తీసుకొస్తారు అంటే ఎంత పెద్ద పని, ఎట్లా సాధ్యం? ఒకటి. మరి సిబిఎస్ఈ ఎందుకు తెచ్చారు? రెండు. ఐబీ వాడికి ఐదు కోట్లు ఎందుకు ఇచ్చారు అసలు? ఒక ఎంఓయు అని ఒక పెద్ద ఇంత పెద్ద కాగితం పట్టుకొని అందరూ తెల్లోళ్ళని తీసుకొచ్చారు, ఇద్దరిని తీసుకొచ్చి ఫోటో ఐదు కోట్లు ఇచ్చారండి దానికి ప్రజాధనం.
<laughs>
ఐదు కోట్ల రూపాయలు ఎంఓయూకి. ఏంటంటే వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో పరిశోధన చేస్తారంటారు,
అంటే మీరు చెప్పి మీరు చెప్పినటువంటి మీరు చెప్పినటువంటి చాయిస్లు ఎక్కువ ఇస్తున్నారు ఇప్పుడు. స్టేట్ సిలబస్, సిబిఎస్ఈ, ఐబీ అంటే స్టేటు, సెంట్రల్, ఇంటర్నేషనల్ మూడు పెట్టేసి మీకు కావాల్సింది కోరుకోండి, మీకు కావాల్సింది చదువుకోండి అని అంటారేమో రేపటి రోజున.
ఇస్తున్నారా? I don't know I don't know I don't know I don't know that clarity is not there. All I'm saying is bells and whistles, ఊరికే పెద్ద షో చేయటం, తల్లిదండ్రులు ఆశ కలిగించడం, that is all there is. But దీనికి ఆధారాలు ఏంటంటే, నేను again I'm saying Andhra Pradesh is ranked rock bottom, ఇరవై తొమ్మిదో స్థానం, ఇరవై ఐదుగా ఇందాక ఇరవై ఐదు అన్నాను, ఇరవై తొమ్మిదో స్థానంలో ఉంది ఇవాళ భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే.
ఇప్పుడు నాకు ఇంకో డౌట్ ఏంటంటే, ఇప్పుడు స్టేట్ కానివ్వండి, సిబిఎస్ఈ కానివ్వండి, ఐబీ కానివ్వండి, ఏదైనా సరే అదే టీచర్ గారు చెప్పాల్సింది.
నేను అదే అంటాను, అసలు teacher training is a very complex affair. మీరు ఇంగ్లీష్ ట్రైనింగ్ ఇవ్వలేదు, సిబిఎస్ఈ ట్రైనింగ్ ఇచ్చారా? సిబిఎస్ఈ ట్రైనింగ్ ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఐబీ అన్నారు,
ఇప్పుడు టోఫెల్కి ఎవరు చెప్తున్నారు? చదువు ఎవరు చెప్తున్నారు?
వాళ్ళే చెప్తున్నారు. నేను నేను ఇదే ఛాలెంజ్ చేస్తున్నాను, టీచర్తో రాయించండి టోఫెల్ ఎంత వస్తాయో చూద్దాం, బస్తీ మీద సవాల్. టీచర్లు నేర్పిస్తున్నారు కదా, ఆ టీచర్లకు ఒక ర్యాండమ్గా ఒక వంద మంది టీచర్లు తీసుకురండి, తొంభై మంది ఫెయిల్ అవుతారు అంతేగా. వాళ్ళకేం తెలుసు పాపం టీచర్లకు టోఫెల్ టోఫెల్ అమెరికా వాళ్ళకు సంబంధించిన పరీక్ష, వాళ్ళకు సంబంధించిన భాషలో ఆ యాసలో అక్కడ దాంట్లో మళ్ళీ ఉంటుంది. ఎట్లా చెప్తారు టీచర్లు? ఏమనంటే మా బైజూస్ ఇచ్చామంటారు. నో, జస్ట్ ఇస్తే రాదు. మీ ఇప్పుడు కిషోర్ గారు మీరు చదువుకున్న వాళ్ళేగా, మీరు టోఫెల్ రేపటి నుంచి టోఫెల్ చెప్పండి అంటే ఎట్లా చెప్తాం?
ఇప్పుడు బై బైజూస్ అధినేత మీద ఇప్పుడు ఈడీ రెడ్ కార్నర్ లుకౌట్ నోటీస్లో ఇచ్చింది. వాళ్ళు కూడా ఆ పేకల్లో తప్పులో కూరుకుపోయి దివాళా తీసేశారు.
అవును,
అలాంటి బైజూస్ని ఆంధ్రప్రదేశ్లోకి తీసుకొచ్చినంత మాత్రాన ప్రయోజనం అని ఉంటుంది? ప్రపంచ దేశవ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత, వాళ్ళు ఆర్థిక అవకతవకలు, వాళ్లే కూరుకుపోయి ఇప్పుడు అతనే పారిపోయి ఎక్కడో దాక్కున్న పరిస్థితిలో అదే బైజూస్ని ఇక్కడ తీసుకురావడం వెనక ఎన్ని విమర్శలు వచ్చినా కానీ ముందుకే వెళ్ళాడు తప్ప వెనక్కి వెళ్ళే జగన్మోహన్ రెడ్డి అంటారు. ఎందుకంటారు? దానివల్ల అంత ప్రయోజనం ఉంటుందా బైజూస్ వల్ల?
సార్, ఇప్పుడు ట్యాబ్స్ తేవటం కానీ, క్లాస్ రూమ్లో డిస్ప్లే ప్యానల్స్ పెట్టడం వలన కానీ కొంత డబ్బు ఖర్చు అయినప్పటికీ నష్టం జరుగుతుందని నేను అనను సార్. ప్రజాధనం కొంచెం వృధా కావచ్చు. My question is, దానివల్ల విద్యార్థులకి సరైన లాభం జరిగిందా? వాళ్ళ చదువులు ఇంప్రూవ్ అయ్యాయా? అన్నిటికంటే ముఖ్యం, ట్యాబ్ ఇస్తే చదువు రాదు. టీచర్లకు శిక్షణ ఇచ్చారా?
అంటే ఇప్పుడు టీచర్లు చేయాల్సిన పని బైజూస్ చేస్తుందా?
దానివల్ల ఏం ప్రయోజనాలు వచ్చాయి? ఎట్లా చేస్తుంది అంటున్నాను. How I mean మీ now సరే చేస్తుంది అనుకుందాం చేస్తుంది అనుకున్నాం కానీ మీకు రిజల్ట్స్లో కనిపించట్లేదుగా.
అదే ఆడియో పాఠాలు, వీడియో పాఠాలు ఉంటాయట కదా.
ఇప్పుడు హార్వర్డ్ యూనివర్సిటీ లాంటి ప్రపంచంలో నెంబర్ వన్ యూనివర్సిటీ వాళ్ళు చేసిన స్టడీలో మనం అట్టడుగును ఉన్నాం. వీళ్ళు మరి నెంబర్ వన్ అంటారు, ఎక్కడో ఒక కేటగిరీ తీసుకొస్తారు, యాక్సెస్ టు ఎడ్యుకేషన్ ఏదో ఒకటి ఉంది, అది పట్టుకొచ్చి ఇప్పుడు ఒక హార్వర్డ్ యూనివర్సిటీ మన విద్యారంగం ఎట్టుందని స్టడీ చేసినప్పుడు పదకొండు పన్నెండు రకాల పారామీటర్స్ they look at it, రకరకాల సూచికలు చూసి అన్నింటినీ కలిపి ఒక ర్యాంక్ ఇస్తుంది. అందులో ఒకటెక్కడో కొంచెం మంచిగా వచ్చింది, ఈ మీ ట్యాబ్లు డిస్ప్లే ప్యాన్లు స్కూళ్ళకు రంగులు వేసింది, అవి పట్టుకొని they they will show as the state. But ఓవరాల్గా చూసుకుంటే we are at the rock bottom. మరి మీ ట్యాబ్లు, మీ బైజూస్, మీరు పెట్టే కోట్ల రూపాయల డబ్బు ఎక్కడికి వెళ్తున్నాయి? ఒకటి. రెండు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? మేము గత ప్రభుత్వం కంటే అత్యధికంగా మేము విద్యారంగంలో పెట్టుబడులు పెడుతున్నాం, రెండు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు పెడుతున్నాం అనేది. మనకు పెట్టుబడులు ఎప్పుడైనా బడ్జెట్లో ఎంత శాతం విద్యారంగం మీద ఖర్చు పెడుతున్నాం, ఎంత శాతం, ఎందుకంటే ప్రతి సంవత్సరం పెరుగుతుంది. ఇప్పుడు మీరు తెలంగాణ బడ్జెట్ తీసుకుంటే ప్రతి సంవత్సరం పెరుగుద్ది, ఐదు పర్సెంట్ పది పర్సెంట్ పెరుగు పెరుగుతూనే ఉంటుంది. భారతదేశం లాంటి దేశంలో ఇన్ఫ్లేషను కొంచెం గ్రోత్ ఓరియంటెడ్ ఎకానమీ కాబట్టి ఇప్పుడు రెండు వేల పదిహేను పదహారులో లక్ష పదమూడు వేలు పెడితే ఇప్పుడు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేలకు వచ్చింది. కానీ పర్సంటేజ్ వైజ్ చూసుకుంటే మీరు బడ్జెట్లో విద్య మీద ఎంత ఖర్చు పెడుతున్నారు తీసుకుంటే ఈయన పద్నాలుగుతో మొదలుపెట్టి పదకొండున్నరకు వచ్చాడు, అంటే తగ్గుతూ వస్తుంది. మళ్ళీ దీంట్లో వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి. అమ్మఒడి, అమ్మఒడికి డబ్బులు ఇస్తున్నారు కానీ విద్యారంగం అభివృద్ధి జరగదుగా. మీకు విద్యారంగం అభివృద్ధి జరగాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు, టీచర్స్ ట్రైనింగు, మీ ట్యాబ్లు, డిస్ప్లే ప్యాన్లు, స్కూళ్ళు మంచిగా కట్టడం, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఇవ్వటం, దానివల్ల మళ్ళీ స్కూళ్ళు పిల్లలకి అనుకూలంగా దగ్గరలో ఉండటం, వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యాలు కల్పించడం, నాణ్యమైన పుస్తకాలు ఇవ్వటం, వీటి వల్ల విద్యారంగం ఇవ్వరు. అమ్మఒడి మీరు డబ్బులు ఇస్తే ఇంప్రూవ్ అవుతుందిగా. ఇప్పుడు ఈ ఖర్చులో అది కూడా ఉంది. కాబట్టి what I'm saying is it is just a show, it is just a show is what ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు, తల్లిదండ్రులు గమనించాలి. రాజకీయ పార్టీలు కూడా దీని గురించి మాట్లాడాలి. మీ టెన్త్ క్లాస్ పర్సంటేజ్ ఎందుకు పడిపోయింది, మన ర్యాంకింగ్ ఎందుకు పడిపోతుంది అనేది గుర్తిస్తే you will know what is happening. Andhra Pradesh రాష్ట్రంలో విద్యారంగంలో ఏం జరుగుతుంది, ఎంత దారుణంగా ప్రభుత్వం వైఫల్యాలు వైఫల్యం విఫ విఫలమైంది అనేది మనకు అర్థం.